ఏపీలో రెండోసారి అధికారంలోకి రావాలని తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు సీఎం జగన్మోహన్ రెడ్డి. కూటమితో వచ్చినా ఒంటరిగా వచ్చినా don't care అంటున్నారు. ఎన్నికలకు శ్రేణులను సమాయత్తం చేసేందుకు జగన్ కీలక నిర్ణయం తీసుకున్నారు. ఈ నేపథ్యంలోనే మంగళవారం ఆయన కీలక సమావేశానికి పిలుపునిచ్చారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్ ఇప్పటికే అభ్యర్థుల జాబితాను ప్రకటిస్తూ గెలుపు గుర్రాలకే టికెట్లు ఇస్తూ వచ్చారు. ప్రజా వ్యతిరేకత ఉంటే ఆత్మీయులు, సన్నిహితులైన టికెట్లు నిరాకరించారు. ఈ నేపథ్యంలో ఎన్నికలకు శ్రేణులను సమాయత్తం చేసేందుకు గాను జగన్ కీలక నిర్ణయం తీసుకున్నారు. ముఖ్య సమావేశానికి పిలుపునిచ్చారు. రాష్ట్రంలోని 175 అసెంబ్లీ నియోజకవర్గాలకు చెందిన నేతలంతా మంగళగిరిలోని సీకే కన్వెన్షన్లో జరిగే సమావేశానికి హాజరు కానున్నారు. అన్ని స్థాయిలకు చెందిన దాదాపు 2000 మంది నేతలు ఈ భేటీలో పాల్గొననున్నారు. Why not 175 లక్ష్యంగా ముఖ్యమంత్రి దిశానిర్దేశం చేయనున్నారు. ప్రతి నియోజకవర్గంలో ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరించాలని జగన్మోహన్ రెడ్డి నేతలకు సూచిస్తున్నారు. ప్రత్యర్థుల ప్రచారాన్ని ఎలా తిప్పికొట్టాలో, ఎన్నికల విధులు ఎలా నిర్వహించాలనే దానిపై నేతలకు ముఖ్యమంత్రి దిశానిర్దేశం చేయనున్నారు. వచ్చే అసెంబ్లీ ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని రాష్ట్రంలో వైసీపీ సిద్ధం పేరుతో సభలు నిర్వహిస్తోంది. జగన్ విపక్షాలపై ఘాటు విమర్శలు చేస్తున్నారు. మార్చి 3న మరో సిద్ధం సభకు కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి.